బయన షాప్ ఇది. బయన, ఏం పెట్టుకుంటున్నావు?
ఇంట్లో సార్ మేము ఈ కొబ్బరికాయలు, ఈ నీళ్ళ బాటిళ్ళు, అవి కూడా పెడతాం సార్.
కొబ్బరికాయలు, నీళ్ళ బాటిల్ కూడానా?
మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఈ పుచ్చకాయలు.
పుచ్చకాయలు కూడా.
అవి కూడా పెడతాం సార్.
ఆహా, ఓకే, ఓకే. మరి ఎట్లా నువ్వు ప్రతి సంవత్సరం పెడుతుంటావు కదా, మరి లాభం వస్తుందా, నష్టం వస్తుందా?
ఈ రెండు మటుకానికి కష్టం వచ్చింది సార్. ఈ కటిపోయిన సంవత్సరం అయితే లాభం వచ్చింది సార్.
ఒక సంవత్సరం లాభం వస్తుంది, ఒక సంవత్సరం నష్టం వస్తుంది.
అంతే సార్.
ఓకే, ఓకే, మంచిది. ఎడికి పోయి వస్తున్నావు ఇప్పుడు?
నేను సార్, వస్తున్నా ఇంటికాడ.
పని చేసి వస్తున్నాడు.
పనికా? కిందనా?
కిందగా.
షాప్ పెట్టనీకే.
షాప్ కోసమా? ఏం షాప్ పెడుతున్నావు?
గాజు లింగరాజు పెడతా అన్నాడు.
లింగరాజా? ఇదేంది మళ్ళా నీ దగ్గర?
అమ్మి సార్.
అమ్మాలి.
అంబలి చేసుకున్నావా? ఏడా?
ఇంటికాడ.
ఇంటికాడ చేసుకుని వచ్చినావు? పొద్దున వచ్చిరా ఇట్లా?
ఇప్పుడు వస్తున్నా.
ఎవరు?
అవి రాళ్ళు పెడతారు కదా. 10 బిల్డింగ్లు తిరుపతి వెళ్తుంటే మనం పైకి. మన పాత మిద్దెలకు గోడలకు నాచు పెరుగుతుంది చూడండి, వర్షం పడి పడి గచ్చు. అదే బ్రయోఫైట్, వెల్వెట్ లాగా ఉంటుంది. ఇది
బ్రయోఫైట్ అది?
బ్రయోఫైట్ ఇది.
ఇక్కడ వాటర్ నింపి పెడతారా తాగనీకా? ఇది భక్తుల కోసమా? ఎన్ని రోజులు ఉంటావు మళ్ళీ ఈడ? ఎన్ని రోజులు ఉంటావు?
జాతర అయిపోయిన దగ్గర ఉంటాం.
జాతర అయిపోయిన దగ్గర. అంటే అవి మీకు అంటే వాలంటీర్గా చేస్తారా ఈడ? వాలంటీర్గా జాతర అయిపోయినంత రోజులు. కూరగాయలు దేనికి మళ్ళా వండుకొని మీకు ఫుడ్ తినడానికా? మీ వరకు?
మా వరకు.
ఆహా, 50 మందికి సరిపోతాయా మళ్ళీ అవి?
ఇంకా వస్తాయి.
ఎలుగుబంటి కూర్చునే ఏరియా లోపల పండుకుంటుంది ఎలుగుబంటి దీని లోపల. ఈ జాతరకు వచ్చే భక్తుల కోసమని ఇగో ఇవంతా క్లీన్ చేసినారు. యాక్చువల్గా ఇది మొత్తం ఏంటంటే ఇది ఆకులతోటి కానీ లేదంటే కట్టెలు కానీ అవన్నీ పడి ఉంటాయి, కానీ మన ఈ జాతర ఉంది కాబట్టి దీనికోసమని మొత్తం క్లీన్ చేసినారు. సో ఈ జాతర ఏర్పాట్లు మొత్తం అయితే ఘనంగా జరుగుతున్నాయి.
దొంగ సార్.
ఆ?
వెళ్ళిపోతాం దేవుని దగ్గర.
దేవుని దగ్గరకా? ఇక్కడనే ఉంటావా?
చూడండి, మళ్ళీ పోతాను.
మళ్ళీ ఇంటికి పోతున్నావా? మళ్ళీ షాప్కి టైం పెడతలేవు?
చేపలు పెడతలే సార్.
పెడతలేవా?
పెడతలే.
ఎందుకు?
మనసు రాకుంది.
మనసు రాకుందా లేకుంటే పైసలు లేవారా?
పైసలు లేవు.
నేను ఇస్తారా రే?
వద్దురా సార్.
ఆ?
వద్దులే.
ఏ, నేను ఇస్తా, పెట్టరా. ఏ శివ, ఏం షాప్ పెడతావు చెప్పు.
వద్దులే సార్.
ఏం షాప్ పెడుతున్నావు?
నారాజు చూస్తున్నాను.
కొబ్బరికాయలదా?
కొబ్బరికాయలు
కొబ్బరికాయలు, కూల్ డ్రింక్స్ అన్నీ. మరి ఇవి నీళ్ళు దేనికి, తాగనీకా?
ఇప్పుడు తాగాను సార్.
ఓకే ఓకే.
కొబ్బరికాయ
ఇప్పుడు తాగుతున్నారా? ఇప్పుడు తీసుకుపోవాలా?
మా
కోసం నేను ఇక్కడ షాప్ ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ లోకల్గా దొరికే బ్యాంబోతోటి ఎంత మంచిగా ఏర్పాటు చేసుకున్నారు చూడండి. ఈ జాతర కోసం వచ్చే భక్తుల కోసం ఇక్కడ వాళ్ళు షాప్ పెట్టుకుంటారు, అంటే హోటల్ పెట్టుకుంటారు. వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. ఇప్పుడు ఎంత బాగుంది, న్యాచురల్గా ఏర్పాటు చేసుకున్నారు ఇక్కడ ఉన్న. ఇక్కడ ఏంటంటే హోటల్ పెడతారంట వీళ్ళు, పూరీలు అవి ఇవి చేస్తారంట వచ్చే భక్తులకు కోసము.
పెట్టుకోతా సార్ నేను.
ఇట్లే అట్లా పెట్టకూడదు నువ్వు, మాకు పని పడుతుంది నువ్వు.
నేను ఎట్లా పెట్టుకోతా సార్? మీ ఇష్టం సార్, నాకు తెలియదు, నాకైతే తెలియదు సార్, మీ ఇష్టం.
మంచిగా చేసుకున్నావు. ఏమో పుచ్చకాయలేనా?
పెట్టారు సార్ పుచ్చకాయలు, కొబ్బరికాయలు అన్ని సార్.
Okay okay.
పుచ్చకాయలు వండాలి ఇదంతా వాటర్గా ఇసుకలో అంతే మంచిగా.
వాటర్ గిట్ల చాలా సార్.
ఏమన్నా పైన ఏమైనా కప్పుతున్నా అట్లేనా?
అది కప్పాలి సార్, మరి అట్లా ఉంటే ఒకవేళ పుసుకున్న వర్షం వస్తే ఎట్లా ఉంటుంది సార్ అవతారం ఇబ్బందిగా ఉంటుంది.
కవర్. అదే లింగయ్య గారు మీరు పెడుతున్నారా? ఏడా మీరు అక్కడ కదా షాపు?
ఈడ చెట్లు వేసి పెద్ద చెట్టు
అవునవును చూసిన నేను. ఏం పెడుతున్నావు? ఓకే ఓకే.
స్ట్రాలు గీలు కొంచెం బోండాలు కూడా ఉండకూడదు ఇక్కడ.
కొబ్బరి బొండాలు
కోతులు వాటి పొల్యూట్ అవుతాయి అవి. కోతులకు కొంచెం తీసేసుకుంటే అయిపోతుంది కొంచెం.
తీసేసుకుంటాం సార్, ఇంక అన్నీ తీసేస్తాం సార్, ఏది ఉండదు. ఇప్పుడు అందరికీ వాళ్ళకి తలా ఇంత బస్తా ఇస్తాం సార్ అందరికీ.
ఇప్పుడు సార్ చెప్పాను సార్, సార్ చెప్పిండి సంచులు ఇస్తాము అంట్లో.
సంచులు ఇస్తే
అది ఇక్కడ కట్టి చెప్పండి, జీవులు ఉన్నందుకే మనం ఉండం ఇక్కడ,
అందులో వేసుకుంటారు.
అవును సార్,
ఆ దేవుడు కూడా ఉన్నాడు, అవి ఉన్నందుకే ఎవరు వస్తలేరు.
ఏం లేదు భయ్యా. ఇప్పుడు అదెవరిది షాపు?
అది మన ఇంకొక మొత్తం మన సార్ ఇక్కడ ఎవరు
మన వాళ్ళే కదా అందరూ. అంతే. అదే కొన్ని సంచులు ఇస్తాము, ఎవడు పడేసినా కూడా దాంట్లో వేయించుకుంటూ ఉండరు ఇక అంతే.
దాంట్లో వేపిస్తే అయిపోతుంది సార్.
మనకే బరువు తర్వాత తగ్గుతుంది,
అట్లా ఉంటే మనకి ఇబ్బంది అవుతుంది సార్.
మనకి ఇబ్బంది అవుతుంది అంతే. సంచిలో ఉంటే వేసుకొని పోతాం మనం, ఏం లేదు.
సంచిలో ఉంటే వేసుకుని పోవచ్చు సార్.